హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త ప్రకటించారు. సో ఏపీ రాష్ట్రంలో కరెంటు మీటర్ ఉంటే గనక 25 సంవత్సరాల వరకు ఒక్క రూపాయి కరెంటు బిల్లు కూడా కట్టవలసిన అవసరం లేదు. సో ఆ పథకం ఏంటి, ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరికొత్త పథకాన్ని తీసుకువచ్చింది. ప్రతి నెల కరెంటు బిల్లుల భారం నుంచి ఊరట దక్కేలా కేంద్ర ప్రభుత్వం పథకమైనటువంటి పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అనే పథకాన్ని తీసుకువచ్చారు. సో ఈ పథకం ద్వారా ప్రజలు వారి యొక్క ఇంటి కప్పు పైన సోలార్ ప్యానెల్స్ అనేవి ఏర్పాటు చేసుకుంటే 25 సంవత్సరాల వరకు కరెంటు బిల్లులు కట్టవలసిన అవసరం ఉండదు అని కూడా చెప్పడం జరిగింది. ఇంటి అవసరాల కంటే ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి అయితే గనక ప్రభుత్వానికే మీరు అమ్మవచ్చు. ఈ పథకానికి సంబంధించి రాష్ట్రంలో 20 లక్షల మంది వినియోగదారులకు అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీని కూడా ఇస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి మధ్యతరగతి కుటుంబాలకు కరెంటు బిల్లు భారంగా మారింది. కనీసం తక్కువలో తక్కువగా 1000 రూపాయల వరకు వస్తుంది. కానీ ఈ పథకం ద్వారా ఆ కరెంటు బిల్లు భారం అనేది తప్పబోతుంది. సో ఈ పథకం కింద ఇంటిపై సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ మంది దిగువ మధ్యతరగతి ప్రజలు నెలకు 225 రూపాయల యూనిట్లలోపే విద్యుత్ అనేది ఉపయోగిస్తూ ఉంటారు. డిస్కంలకు సంబంధించి గృహ వినియోగదారులకు ఇచ్చే బిల్లులు 95% ఉంటుంది. ఈ పథకం కింద 2 కిలో వాట్ల సోలార్ ప్యానెల్స్కి సంబంధించి 200 నుంచి 240 యూనిట్ల వరకు విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుందని చెప్పి చెబుతున్నారు. సో ఈ ప్యానెల్స్ దాదాపుగా 25 ఏళ్ల వరకు ఈ ప్యానెల్స్ అనేవి పనిచేస్తాయని చెప్పి ప్రభుత్వం చెబుతున్నారు. సో ఈ యూనిట్కి 2 రూపాయల చొప్పున డిస్కంలు కొనుగోలు చేస్తాయి. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ 300 యూనిట్లకు సంబంధించి ప్యానల్స్ పెట్టుకున్నారనుకోండి, 250 యూనిట్లు మీరు మిస్ చేస్తారనుకోండి, 50 యూనిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ 50 యూనిట్స్ 5 రూపీస్గా గవర్నమెంట్ కొనుక్కుంటారు ఆటోమేటిక్గా. సో మళ్ళీ ఆ అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. 2026 మార్చి నాటికి 20 లక్షలు ఏర్పాటు చేయాలని ఏపీ ప్రభుత్వం టార్గెట్ పెట్టుకున్నారు. ఈ సూర్యఘర్ పథకానికి సంబంధించి 200 యూనిట్లు, అలాగే 250 యూనిట్లు, అలాగే 300 యూనిట్లు, 400 యూనిట్లు, మనకి ఈ కెపాసిటీ ఎంత ఉందో అంత కెపాసిటీలో ఈ ప్యానల్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఈ ప్యానల్స్ అనేవి సోలార్ ప్యానల్స్. మన ఇంటిపైన ఇది సెట్ చేస్తారు. అది సూర్యరశ్మి ద్వారా ఛార్జ్ తీసుకొని మనకు పవర్ అనేది అందించడం జరుగుతుంది. సో దీని ద్వారా మీరు కరెంటు బిల్ అనేది కట్టవలసిన అవసరం లేదు. మినిమం బ్యాలెన్స్ ఏదైతే ఉందో, అంటే మీటర్కి ఏంటంటే మినిమం బ్యాలెన్స్ అనేది ఉంటుంది, 250 రూపాయలు అలా ఉంటుంది. అది కొట్టుకుంటే గనక మీకు మీటర్ ఉంటుంది. అలాగే ఈ ఛార్జ్ ఏదైతే 300 యూనిట్లకు సంబంధించి కావచ్చు, లేదా 250 యూనిట్లు మీరు ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ ఏంటంటే దీని మీద రాయితీ కూడా ఇస్తున్నారు. 1,70,000 ఉంటే గనక 70,000 రూపాయలు రాయితీ ఇస్తున్నారు. మళ్ళీ మనం 1,00,000 రూపాయలు లోన్ పర్పస్ ద్వారా కూడా కట్టుకోవచ్చు. ఈ విధంగా కరెంటు మీటర్లకు సంబంధించి శుభవార్త వచ్చింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.